మిత్రులారా నమస్కారం. నేను మీ రవీందర్ నాయక్, Rathod Ravinder నాయక్, సీరియల్ నెంబర్ 50. నేను మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలలో ఇవాళ ఎన్నికల్లో బరి ఉన్నాను. 27వ తేదీ ఫిబ్రవరి నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. మిత్రులారా, నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి. నేను ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా తెలంగాణ సాధించాలి, మన కలలు సాకారం కావాలనే ఉద్దేశంతో నేను గ్రూప్ 1 ప్రిపేర్ అవుతూనే నేను ఉద్యమాలకు వచ్చాను. ఇవాళ మనకు గత 10 సంవత్సరాల్లో నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్ రాలేదని మనము ఎన్నో పోరాటాలు చేశాం. ఆ పోరాటాల్లో కూడా నేను భాగస్వామిగా ఉన్నాను. పేపర్ లీకులు అయితేనేంది, ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుంటే ప్రగతి భవన్ ముట్టడిలు, రాజ్భవన్ ముట్టడులు, చెల సెక్రటరేట్ ఇలాంటి ఎన్నో ప్రోగ్రాంలో ముందుండి నేను పోరాడాను. ఇవాళ నేను మీతో ఒకటే మనవి చేస్తున్నా మిత్రులారా, ఇవాళ ఇది గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్, ఇదేదో అసెంబ్లీ ఎలక్షన్స్ కాదు, ఇదేదో పార్లమెంట్ ఎలక్షన్స్ కాదు. ఇక్కడ ఎవరు ఉండాలి? గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అంటే ఈ గ్రాడ్యుయేట్ల తరఫున, నిరుద్యోగుల తరఫున, ఎంప్లాయీస్ తరఫున వీళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని చట్టసభలో ప్రశ్నించే వాళ్ళు ఉండాలి. కానీ ఇవాళ ప్రధాన పార్టీలు అయినటువంటి బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఏమో ఒక విద్యా వ్యాపారం చేసే అభ్యర్థికేమో ఇవాళ గ్రాడ్యుయేట్ MLC టికెట్ ఇచ్చింది. ఇంకో బీజేపీ పార్టీ ఏమో ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే అభ్యర్థికి ఇచ్చింది టికెట్. మిత్రులారా, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ అంటే పెట్టుబడిదారులు వచ్చారు, ఇవాళ చట్టసభలో కూర్చున్నారు. కానీ ఇవాళ టీచర్స్ MLC చూసుకుంటే టీచర్లనే వాళ్ళు ఎన్నుకొని ఆ టీచర్లనే వాళ్ళ తరఫున ఇవాళ వాళ్ళ సమస్యల పట్ల మాట్లాడడానికి ఒక గళాన్ని టీచర్లు పంపిస్తున్నారు. మరి మన గ్రాడ్యుయేట్స్ అయినటువంటి మనము ఇవాళ మనం తెలివి తక్కువ వాళ్ళమా? ఈ పార్టీలు ఏమని ఆలోచిస్తున్నాయి? వీళ్ళ కనీస అవగాహన ఉందా? ఎవరికి ఇవ్వాలి ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో అనేది? ఉద్యమకారులకు ఇస్తే మనం అప్రిషియేట్ చేసేటోళ్ళు, లేదా ఈ ఉద్యోగుల తరఫున పోరాడే వాళ్ళకి ఇచ్చినా అప్రిషియేట్ చేసేవాళ్ళం. కానీ ఇవాళ జీవో నెంబర్ 46 తెలంగాణలో గ్రామీణ ప్రాంత నిరుద్యోగుల పొట్టకొట్టిన జీవో నెంబర్ 46. ఇవాళ పోలీసు ఉద్యోగాలు అయితే ఏంది, గ్రూప్ 4 ఉద్యోగాలు అయితే ఏంది, గ్రూప్ 3 ఉద్యోగాలు అయితే ఏంది, మనం కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పరిసరాల ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీస్ కమిషనరేట్లు అయితే ఏంది, జిహెచ్ఎంసీ అయితే ఏంది, హెచ్ఎండబ్ల్యూఎస్ అయితే ఏంది, ఇవాళ ప్రధానంగా ఏదైతే ఉద్యోగాలు భర్తీ చేసే పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లు ఉన్నాయో దాంట్లో కేవలం హైదరాబాద్ చెందిన వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళే లోకల్స్, వాళ్ళకే మేము భర్తీ చేస్తాం అంటున్నారు. ఇది ఏ విధమైనటువంటి న్యాయం? ఇవాళ తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న నిరుద్యోగులు మొన్న జీవో నెంబర్ 46 రద్దు చేయాలని అన్ని పార్టీలను కలిసి వాళ్ళ గోడు విన్నవించుకుంటే ఏ పార్టీ కూడా ఇవాళ వాళ్ళ సమస్యని పరిష్కరించలేదు. ఆ జీవో నెంబర్ 46 మొట్టమొదటిగా నేనే అందరి దగ్గరికి వెళ్ళి, మేధావుల దగ్గరికి వెళ్ళి నేను ప్రెస్ క్లబ్లో అందరికీ ఆహ్వానం కల్పించిన. ఇది చాలా దుర్మార్గమైన జీవో. మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇవాళ మళ్ళీ నిరుద్యోగులకు మోసగించే జీవో అని చెప్పేసి. మిత్రులారా, ఇంకో జీవో నెంబర్ 29 ఇవాళ పోలీసు ఉద్యోగాలలో కాకుండా ఇవాళ గ్రూప్ 1 ఉద్యోగంలో మొన్నటికి మొన్న జరిగిన గ్రూప్ 1 ఎగ్జామ్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే నిరుద్యోగులు అభ్యర్థులు ఉన్నారో ఓపెన్ కేటగిరీలో కాకుండా మీ కేటగిరీలోనే మీకు 1:50 తీస్తామని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీల ఇవాళ ఓపెన్ కేటగిరీలో వెళ్లకుండా అడ్డుకున్న జీవో నెంబర్ 29. అదేవిధంగా జీవో నెంబర్ 317 ఏదైతే ఉద్యోగస్తులకు ఇవాళ ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలో అది స్పౌస్ కేసు అయితే ఏంది, ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల భార్యాభర్తలు ఒక దగ్గర, ఒక జోన్లో, ఒక డిస్టిక్లో వాళ్ళు పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ జీవో నెంబర్ 317 ఇవాళ ఉద్యోగుల పాలిట ఇవాళ అది ఎటు కాకుండా ఒక కన్ఫ్యూషన్కి దారితీసి వాళ్ళ ఇవాళ ఆవేదన గురి చేసినట్లు చేసింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఇవాళ ప్రధానంగా జీతభత్యాలు తక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ విద్య, వైద్యానికి ఎక్కువగా ఖర్చు చేసుకునే పరిస్థితి. కాబట్టి ఉద్యోగులు అది చాలా కాలం నుంచి డిమాండ్ ఉంది, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని. ప్రభుత్వం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి హెల్త్ కార్డ్స్ ఇంకా ఇవ్వలేదు. హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు ఇస్తామన్నదో క్యాలెండర్ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వం మొన్నటికి మొన్న నిరుద్యోగుల పక్షం ఉన్నట్టు నటించి ఇవాళ అధికారంలోకి వచ్చి ఇవాళ ఏదైతే యూనివర్సిటీలలో ప్రొఫెసర్ పోస్టులకు ఇవాళ వయోపరిమితిని పెంచి పిహెచ్డీలు, పీజీలు, ఎంఫిల్లు చేసుకున్న నిరుద్యోగులకు ఇవాళ వాళ్ళ కడుపు కొట్టింది. ఇవాళ అధ్యాపకులు వాళ్ళు అయ్యో నాన్న మేము చేయలేము, అయ్యో ముర్రో మేము నడవలేము, మేము ఇంకా చాలు వయోభారం మోయలేము అనే పరిస్థితుల్లో ఉంటే వాళ్లకు 60 నుంచి 65 సంవత్సరాలకు ఇవాళ వయోపరిమితి పెంచింది. ఇదెక్కడి అన్యాయం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా యూనివర్సిటీల్లో ఖాళీలుగా ఉన్న వేలాది అధ్యాపక పోస్టులను మీరు భర్తీ చేయండి. ఒకవైపు మీరు డీమ్డ్ యూనివర్సిటీలకు పర్మిషన్లు ఇస్తున్నారు, ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తున్నారు. టీచింగ్ స్టాఫ్ లేదు, ల్యాబ్లలో టెక్నీషియన్స్ లేరు, అదేవిధంగా ప్రొఫెసర్స్ లేరు. మరి ఏ విధంగా నాణ్యమైన విద్య మీరు అందిస్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి నేను ఇవాళ MLC ఎన్నికల బరిలో ఉన్నాను. నాకు నిరుద్యోగుల సమస్యలు తెలుసు, ఉద్యోగుల సమస్యలు తెలుసు, తెలంగాణ ప్రజల సమస్యలన్నీ తెలుసు. కాబట్టే నేను ఇవాళ మీకు ఒకటే కోరుతున్నా, ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తున్నా, ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేయాలి, ప్రభుత్వ స్కూళ్ళలో నాణ్యమైన ఉపాధ్యాయులను నియమించాలి, పోస్టులను భర్తీ చేయాలా, బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలా. అన్ని డిపార్ట్మెంట్లో క్లరికల్ పోస్ట్ కాడ నుంచి గ్రూప్ 1 పోస్ట్ వరకు అన్ని కేసీఆర్ గారు ఇవి భర్తీ చేయలేదనే కదా నిరుద్యోగులు మీకు అధికారంలో తెచ్చింది. కానీ మీరు కూడా అదే పోగొడబోతున్నారు. మిమ్మల్ని ప్రశ్నించడానికే, ప్రభుత్వాన్ని మెడలు వంచడానికే నేను గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో ఇవాళ బరిలో ఉన్నాను. అందుకే గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఎన్రోల్ చేసుకున్నారో, ఉద్యోగస్తులైనా నిరుద్యోగులైనా ఎవరైనా కూడా సీరియల్ నెంబర్ 50, నేను తెలంగాణ ఉద్యమకారుని, నా పేరు Rathod Ravinder నాయక్, నాకు మొదటి ప్రాధాన్యత ఓటేయాలని చెప్పేసి, అదేవిధంగా ఇవాళ బీసీల జనాభా తమాషా ప్రకారం బీసీలకు కూడా వాళ్ళకి ఎంత శాతం ఉన్నారో అంత శాతం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో ఇవాళ వాళ్లకు వాళ్ళ జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించాలని నేను ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఎన్నో రోజుల నుంచి మద్దతుగా నేను సభలో సమావేశాల్లో పాల్గొన్నాను. నేను ఇప్పటికీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు, మీరు వెంబడే ఆలస్యం చేయకుండా బీసీలకు వాళ్ళ జనాభా తమాషా ప్రకారం రాజకీయాల్లో మొట్టమొదటగా రిజర్వేషన్ కల్పించాలి, విద్యా ఉద్యోగాల్లో కల్పించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. గుర్తుంచుకోండి, ఒక్కసారి మోసపోతే మనం మళ్ళీ 6 సంవత్సరాల వరకు గోసపడతాం. ఇలా ఇవాళ ప్రధాన పార్టీల నుంచి నిలబడ్డ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ చరిత్ర మీరు ఒకసారి చూసుకోండి. విద్యని వ్యాపారంగా మలుచుకున్న వాళ్ళు ఒకరు, భూముల్ని గజాల లెక్క నమ్ముకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటోళ్ళు ఒకరు. వీళ్ళు వస్తే చట్టసభలో వీళ్ళ పార్టీల తరఫునే మాట్లాడతారు, వీళ్ళ పార్టీలను రక్షించుకోవడానికి మాట్లాడతారు తప్ప మన హక్కుల గురించి మాట్లాడరని మీతో నేను మరోసారి సవినయంగా కోరుకుంటూ Rathod Ravinder నాయక్ సీరియల్ నెంబర్ 50 మీద మీ మొదటి ప్రాధాన్యత వేసి గెలిపించాలని కోరుతున్నాను.